అందరికీ హాయ్. ఇవాళ చిన్నోడిది బర్త్డే ఉంది. సో అందరూ చిన్నోడికి విష్ చేసి వాడు బాగుండాలి అని చెప్పేసి మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి.
జూన్ 28 మా దాంట్లో ఒకరు ఎక్స్పైర్ అయ్యారు అనమాట. సో నెక్స్ట్ డే అంటే 29th చిన్నోడి బర్త్డే కాబట్టి ఓన్లీ వన్ డేనే అయింది అని చెప్పేసి మేము ఏం celebrations చేసుకోలేదు. వాడికి డ్రెస్ కొనడం అట్లా ఏం చేయలేదన్నమాట. అండ్ 30కి మాకు ట్రైన్ ఉండే అనమాట తిరుపతికి. సో అది కూడా క్యాన్సిల్ చేసుకున్నాము. ఇది వచ్చేసి మేము 2 మంత్స్ ముందే బుక్ చేసుకున్నాము, రూమ్ అండ్ ట్రైన్ టికెట్స్, దర్శనం టికెట్ ఇవన్నీ. సో అవన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. సో విజయవాడ అనుకున్నాము, మాకు మొక్కు ఉండే విజయవాడలో, సో అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఫోటోషూట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది, తిరుపతి క్యాన్సిల్ అయిపోయింది. అండ్ వీడి బర్త్డేకి కొన్ని ప్లాన్స్ ఉండే, అవన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. సో అయ్యింది ఏదో అయిపోయింది, ఇంకేం చేయలేం కాబట్టి కనీసం food అయినా డొనేట్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. సో మా హస్బెండ్కి చెప్తే మా హస్బెండ్ ఏమన్నాడంటే, మనకి నిన్ననే కదా సృష్టి వచ్చింది, ఓన్లీ వన్ డే అయ్యింది, food అయితే పంచొద్దు, ఎందుకు అవసరమా అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. నేను ఒకటే చెప్పిన, ఒకరు కడుపు నింపడానికి సృష్టికి సంబంధం లేదు అని ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చిన అనమాట. సరే అని చెప్పేసి అయితే ఒప్పుకున్నాడు. ఇంకా ఎంబడే మా మమ్మీ వాళ్ళకి కాల్ చేసి ఇట్లా food ప్రిపేర్ చేయాలి, చేస్తారా మమ్మీ అంటే చేస్తాము అని చెప్పేసి అన్నది మా మమ్మీ. సో సామాన్లు అన్నీ తీసుకొచ్చి మమ్మీ వాళ్ళకి ఇచ్చేసిన. మా ఇంట్లోంచి ఏ ఐటెం కూడా తేలేదు, బియ్యం అండ్ మసాలాలు కూరగాయలు అన్నీ బయట నుండి తెచ్చి ఇచ్చిన అనమాట. సో మా మమ్మీ అయితే food ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ మా మమ్మీ ఏం చెప్తుంది అంటే, అందరికీ హాయ్, మా మన్మడి బర్త్డే ఉంది కాబట్టి food అయితే డొనేట్ చేద్దామని చెప్పేసి food ప్రిపేర్ చేస్తున్నాము, మీరందరూ కూడా మా వాడు బాగుండాలి అని చెప్పేసి మీ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి అని మా మమ్మీ చెప్తుంది అనమాట. సో మా చిన్నోడైతే డైలీ డైలీ చాలా అప్డేట్ అవుతున్నాడు. సో మన ఫోన్స్ ఎట్లా అప్డేట్ అవుతాయో వాడు కూడా ఇంకా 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 అప్డేట్ అవుతున్నాడు. చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది వాడి లోపల. అండ్ ఇక్కడ మా డాడీ అయితే రైస్ వేసేసిండు, రైస్ అంతా అయిపోయింది. అండ్ మా మమ్మీ ఏం కర్రీ చేసిందో నేను చెప్తాను చూడండి. కర్రీ కూడా చేసేసింది మమ్మీ, జస్ట్ 2 ఐటమ్స్ మాత్రమే, రైస్ అండ్ కర్రీ, అంతకు మించి ఏం లేదనమాట. సో మాకున్న దాంట్లో మేము ఇంతో అంతో కొంచెం పెట్టాలి అని చెప్పేసి అయితే అనుకున్నాము. పెద్ద హెవీగా ఏదో పెద్ద బడ్జెట్ అయితే ఏం కాదు, లో బడ్జెట్లోనే చేస్తున్నాము. సో కర్రీ వచ్చేసి ఆలు మసాలా కర్రీ, టేస్ట్ చాలా బాగా అయింది, చప్పచప్పగా, ఎక్కువ కారం కాకుండా స్పైసీ ఏం లేదు, లైట్ స్పైసీగా చాలా బాగా చేసిరనమాట. ఎందుకంటే బయట తినే వాళ్ళు ఎక్కువ స్పైసీ తినరు, చాలా లైట్గా తింటారు కాబట్టి లైట్గా చేసాం. సో ఫస్ట్ నేను టేస్ట్ చేసిన తర్వాత చిన్నోడికి తినిపించేసాను. అండ్ మా హస్బెండ్ వాళ్ళందరూ తిన్నారనమాట. తిన్న తర్వాత మేమైతే ప్యాకింగ్ అయితే చేసేసాము, నేను, మా డాడీ, మా మమ్మీ అండ్ మా చిన్నోడు కూడా. ఇక్కడ కెమెరా ఆన్ ఉందని చెప్పేసి వాడు వచ్చేసి ఏదేదో మాట్లాడుతున్నాడు. అండ్ ప్యాకింగ్ అంతా అయిపోయింది. సో మేము food ఏం తీసుకున్నాము అంటే, food అయితే రైస్ ప్యాక్ చేసి అండ్ కర్రీ ప్యాక్ చేసిన తర్వాత మేము వాటర్ బాటిల్స్ తీసుకుందాం అనుకున్నాము. వాటర్ బాటిల్స్ వచ్చేసి 6 రూపీస్ పడుతుంది. సో వాటర్ ప్యాకెట్స్ వచ్చేసి ఒకటి 2 రూపీస్ పడుతుంది. సో 2 వాటర్ ప్యాకెట్స్ కలిపి మనకి హాఫ్ లీటర్ అవుతుంది.
ఈ వాటర్ బాటిల్ వచ్చేసి పావు లీటరే అవుతుంది. అండ్ దీనికి అమౌంట్ ఎక్కువ పడుతుంది బాటిల్కి, కానీ వాటర్ క్వాంటిటీ తక్కువ వస్తుందని చెప్పేసి మేము ప్యాకెట్సే తీసుకున్నాము. సో మేము food స్టార్టింగ్ అనేది ఇక్కడ టెంపుల్ దగ్గర నుండి స్టార్ట్ చేసినాం అనమాట. సో ఇక్కడ ఈ రెండు వీడియో క్లిప్స్ ఎందుకు తీసుకున్నా అంటే నాకు ఫ్యూచర్లో ఎప్పటికైనా చూసుకోవడానికి ఉండాలి అని చెప్పేసి వాళ్ళ ఫేసెస్ రాకుండా నేను వీడియో అయితే తీసుకున్నాను. సో food అంతా డొనేట్ చేయడం అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ ఎట్లా లేదు అని చెప్పేసి కేక్ పేస్ట్రీస్ అన్న తీసుకున్నాము, పిల్లలు తినడానికి ఉంటుంది అని చెప్పేసి మేమైతే ఇక్కడికి వెళ్ళిపోయినాం అనమాట. సో ఇది రస్మలై చాలా బాగుంటుంది, ఎల్లో కలర్ కేక్ చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది రస్మలై. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. సో 4 పీసెస్ అయితే తీసుకున్నాను. సో అది తీసుకొని ఇంటికి వచ్చేటప్పుడు ఆల్రెడీ బనానా ఉండే నా దగ్గర, అంటే food అయిపోయిన తర్వాత వేరే వాళ్ళు వచ్చారు food ఇవ్వండి అని చెప్పేసి. సో పక్కనే ఫ్రూట్స్ బండి ఉందని చెప్పేసి నేను బనానా తీసుకొని వాళ్ళకి ఇస్తుంటే వద్దొద్దు అని అన్నారు. మాకు ఎందుకు అంటే సర్ది అవుతుంది అని చెప్పేసి అన్నారు అంట, కోల్డ్ వస్తుంది వద్దు అంటే సరే అని చెప్పేసి ఆ బనానా నేనే ఇంటికి తీసుకొని వస్తున్నా. చిన్నోడికి బనానా ఫేవరెట్. నేను చెప్పిన కవర్లోనే వేయాలి, బయట వేయొద్దు అరటిపండు తొక్క అంటే తీసిన ప్రతి ఒక్క తొక్క మళ్ళీ కవర్లోనే వేసాడు. మీకు ఆ వీడియో క్లిప్ చూపించాలి అని చెప్పేసి నేను వీడియో అయితే తీసిన. సో ఇంటికి వచ్చేసిన తర్వాత పిల్లలకి అందరికైతే పేస్ట్రీ ఇచ్చేసిన, అండ్ కుషాల్కి ఒకటి ఇచ్చిన, సూర్యాంష్కి ఒకటి, మా సిరి తల్లికి ముగ్గురికి 3 ఇచ్చేసిన అనమాట. ఇంకొక పేస్ట్రీలో మేము అందరం కొంచెం కొంచెం తిందామని ఒకటే పేస్ట్రీ అయితే తీసుకున్నాను. సో మనీ వేస్ట్ చేయడం ఎందుకు, ఎట్లాగో మా సృష్టి అయిపోయిన తర్వాత మమ్మీ వాళ్ళు సెలబ్రేట్ చేస్తా అన్నారనమాట. సో మాకు సూర్యాంష్ చాలా అంటే చాలా స్పెషల్. సో వాడి బర్త్డే అంటే మాకు ఇంకా స్పెషల్ అనమాట. మరి ఏం పర్లేదు, మళ్ళీ 11 డేస్ తర్వాత మేము టెంపుల్కి వెళ్ళి చిన్నోడి బర్త్డే కూడా ఇంట్లో చిన్నగా సెలబ్రేట్ చేసుకుంటాము. Okay friends, bye. Thank you for watching. Bye bye.